మిత్రులారా నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పల్లాండు పల్లాండు పరమాత్మకు అంటూ ఒక చక్కటి భక్తి గీతంతో ఈ నూతన సంవత్సరానికి స్వాగత గీతం ఆలపించుకుందాం. పల్లాండు అనేది తమిళ పదం. పల్లాండు అంటే మంగళం, స్వాగతం, శుభం అని అర్థం. వేద పఠనాన్ని ప్రారంభించే ముందు, ఒక కార్యక్రమాన్ని ఆరంభించే ముందు ఎలాగైతే హరి ఓం అంటూ ఓంకార ఉచ్చారణతో ప్రణవనాదంతో ప్రారంభిస్తామో, అలాగే ద్రవిడ వేదాలనదగ్గ ఆళ్వార్లచే సృజింపబడ్డ దివ్య ప్రబంధాలను ప్రారంభించేటప్పుడు, పారాయణం చేసేటప్పుడు పల్లాండుతో ప్రారంభిస్తారు. అందుకే ఆ పరమపదాన్ని కాంక్షించే పరమభక్తుల పాలిట బంగారు బాట ఈ పల్లాండు పాట. పల్లాండు పల్లాండు పరమాత్మకు, సకల జగములనేలు జగదాత్మకు. పల్లాండు పల్లాండు అష్టాక్షరీ మంత్ర పరమార్థమైనట్టి పరవాసుదేవునకు పల్లాండు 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 పరమాత్మకు. వేదజ్ఞులైనట్టి వ్యాసాది ఋషులకు, యోగజ్ఞులైనట్టి యాజ్ఞవల్క్యాదులకు, మునులకు, కవులకు, సాధు పుంగవులకు, ఆళ్వారులందరకు పల్లాండు బలుకు. పల్లాండు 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 పరమాత్మకు. సృష్టి మూలములైన శృతులకు స్మృతులకు, దివ్యమధువులు జిమ్ము ఆళ్వారు సూక్తులకు, సర్వజనహితమైన సత్సంప్రదాయమును జగతి నింపిన మన గురు పరంపరకు పల్లాండు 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 పరమాత్మకు. అవని లోపల ఆర్షజనుల బ్రోవంగా మార్గళీ వ్రతమును నియమింపజేసి ఆ ముక్త మాల్యదగ అవతరించిన మన ఆండాళు తల్లికి పల్లాండు పలుకు. పల్లాండు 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 పరమాత్మకు.
ముక్తి సాధనలోన భక్తి ఏ ఘనమని, ముక్తి పొందుట యందు అందరూ అర్హులని పరమాత్మ సౌందర్య దర్శనం చేసిన రామానుజాచార్య యతిరాజరాజులకు పల్లాండు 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 పరమాత్మకు. భారతావని తిరిగి క్రతువులెన్నో జరిపి ఆర్య సంస్కృతి యందు ఆయువును నింపి దివ్య మహిమల జనుల ఓలలాడించిన పెదజియ్యరు స్వామి పదపద్మయుగళికి పల్లాండు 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 పరమాత్మకు. వేద ఆగమ విశ్వవిద్యాలయము నిలిపి విశ్వమంతట దివ్య భక్తి బోధలు సలిపి శ్రీ వైష్ణవ శ్రీని జగతి వెదజల్లిన చిన్న జీయరు స్వామి శ్రీపాదయుగళికి పల్లాండు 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 పరమాత్మకు సకల జగములనేలు జగదాత్మకు పల్లాండు పల్లాండు అష్టాక్షరీ మంత్ర పరమార్థమైనట్టి పరవాసుదేవునకు పల్లాండు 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 పరమాత్మకు. మిత్రులారా, ఆ పరమాత్ముడు మనందరిపైన కరుణావర్షం కురిపించాలని, మనందరికీ చక్కటి ఆరోగ్యం, ఆయుష్, సకల సంపదలు అనుగ్రహించాలని ఆ పరమాత్మని మనసారా ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి.